Mega family at Ayodhya. కన్నుల పండుగగా ayodhya రామమందిరం ప్రాణప్రతిష్ఠ. హాజరైన చిరంజీవి, పవన్, చరణ్ ఫోటోలు viral. Chiranjeevi and Pawan Kalyan at Ayodhya. కోట్లాది మంది భారతీయుల కల నేడు నిజమైంది. ఐదు వందల యాభై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తరువాత రామమందిరం ప్రారంభోత్సవానికి శ్రీకారం పడింది. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేడు ayodhyaలో దేశ విదేశాలకు చెందిన ప్రముఖులు, వేలాది మంది భక్తుల మధ్య కన్నుల పండుగగా ayodhya రామమందిరంకు ప్రాణప్రతిష్ఠ జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ముఖ్య అతిథిగా పాల్గొని రామమందిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి megastar Chiranjeevi, super Rajinikanth, Bollywood megastar Amitabh Bachchan తదితర సినీ పెద్దలు హాజరై వేడుకను స్వయంగా వీక్షించారు. అలాగే సినీ రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ayodhya జరిగిన ఈ వేడుకలో మెగాస్టార్ చిరంజీవి కుటుంబ సందడి చేసింది. ఆలయ ప్రారంభోత్సవానికి చిరంజీవికి వీఐపీ ఆహ్వానం అందిన సంగతి తెలిసిందే. ఈ మేరకు భార్య సురేఖ, తనయుడు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాదు మిగతా మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ayodhya రామమందిరం ప్రాణప్రతిష్ఠకు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్ల ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. అంతేకాదు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్ల ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. రామమందిరం ప్రారంభ వేడుక జరుగుతుండగా పవన్ సెల్ఫీ తీసుకొని తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. ఈ మేరకు చిరంజీవి ఫ్యామిలీ ఫోటోతో పాటు పవన్ ఫోటో కూడా నెట్టింట వైరల్గా మారింది.
ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.